Palnadu జిల్లా పిడుగురాళ్లలో గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పర్యటించారు. సుందరయ్య కాలనీలో ముప్పై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. తొలి అడుగు కార్యక్రమంలో కాలనీలో పర్యటించడం జరిగిందన్నారు. స్థానికంగా ఉన్న డ్రింకింగ్ వాటర్, డ్రైనేజీ వంటి సమస్యలను ప్రజలు వారి దృష్టికి తీసుకురావడంతో సమస్య పరిష్కార దిశగా అడుగులు వేసినట్లు తెలిపారు.
పిడుగురాళ్ళ పట్టణ పరిధిలోని ఐదవ వార్డులో సుందరయ్య కాలనీలో ఈ నెల పదిహేనవ తారీఖున సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఈ కాలనీకి రావడం జరిగింది. వచ్చినప్పుడు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, అదేవిధంగా రోడ్స్, డ్రైనేజీ ఇవన్నీ కూడా సమస్యలు చెప్పారు. సో మరలా మనకి ఇరవై రోజుల వ్యవధిలోనే అందరం అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి కాలనీకి వచ్చి దాదాపు ముప్పై లక్షల రూపాయలు డ్రైన్స్కి, రోడ్స్ కూడా శాంక్షన్ చేయించాం. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా చూస్తే రిపేర్లు ఉంటే వెంటనే రిపేర్లు కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ కాలనీలో మౌలిక సదుపాయాలు చేయించడంలో ఇంకా, ఎందుకంటే ఇది దూరంగా ఉంది టౌన్కి, చాలా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అన్నీ కూడా రోడ్లు వేయాలి, హౌసింగ్ ఇవ్వాలి, అదేవిధంగా కరెంటు, తర్వాత స్కూల్ కూడా మనం అది కూడా సొంతంగా కట్టేయటం జరిగింది. ఈ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వంలో ఈ కాలనీని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇప్పుడు మరలా పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మరలా ఇప్పుడు ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఇక్కడంతా పేద ప్రజలు కూలీనాలు చేసుకుని రోజు రోజువారీ పనులకి వెళ్ళి చేసుకునే ప్రజలు నివసించే ప్రాంతం ఇది. కాబట్టి దీని ఈ కాలనీ అభివృద్ధి పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. తప్పకుండా నిధులు కేటాయించి అన్ని పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ కాలనీ వాసులకు.